Hi hello friends, welcome to photoshopguru channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే ఒక బ్లాక్ కలర్ ఉన్నటువంటి పర్సన్ ఫోటో మీ దగ్గరికి వచ్చింది అనుకోండి. ఆ పర్సన్ నిజంగా మనం వైట్ చేయడం పాసిబుల్ అంటే చాలా సింపుల్ టెక్నిక్ అండి. ఆ సింపుల్ టెక్నిక్ ఏంటంటే అది కూడా సెలెక్టివ్ కలరే. ఇప్పుడు ఏదైతే ఆ పర్సన్ ఫోటో ఉందో దాన్ని పెట్టుకోండి, దాన్ని డూప్లికేట్ చేసేయండి, కంట్రోల్ జే. ఇప్పుడు ఆల్ట్ ఐఏఎస్ అనేది చెప్పేయండి, సెలెక్టివ్ కలర్. అందులో ఇది తీసుకోండి, బ్లాక్ని కొంచెం బ్రైట్ చేయండి, ఆటోమేటిక్గా స్కిన్ కలర్ అనేది బ్రైట్ అవుతుంది. బ్రైట్ అయినాక ఇప్పుడు ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్నాక మీరు కిందకి లేయర్ బాక్స్లో ఉన్నటువంటి మాస్క్ ద్వారా ఆల్ట్ బటన్ పట్టుకొని ఆ కెమెరా వంటి సింబల్ని క్లిక్ చేసినప్పుడు మాస్క్ అనేది యాడ్ అయిపోతుంది. ఈ మాస్క్ అనేది యాడ్ అయిపోయాక మీరు ఒక స్మూత్ బ్రష్ అనేది తీసుకోండి. ఈ స్మూత్ బ్రష్ తీసుకొని ఈ మాస్క్లో ఏంటంటే వైట్ కలర్, ఎందుకంటే మాస్క్ అంటే బ్లాక్ అనేది ఫిల్ అయిపోతుంది. బ్లాక్ ఉంది అంటే మాస్క్లో మనకు అక్కడ ఇమేజ్ అనేది ఉంటుంది, కానీ అది హైడ్ అయిపోతుంది. అది రివీల్ అవ్వాలంటే మీరు వైట్ కలర్ ఫోర్గ్రౌండ్లో కలర్ అనేది వైట్ తీసుకోవాలి. వైట్ తీసుకొని మీరు ఇలా బ్రష్ టూల్తో ఇలా అన్నారనుకోండి, అది రివీల్ అవుతుంటుంది. అలా మీకు ఎక్కడైతే స్కిన్ ఏరియా కావాలో వాటన్నిటినీ రివీల్ చేసుకోండి. మాస్క్లో వైట్ కనుక మీరు ఫిల్ చేయండి, ఆటోమేటిక్గా స్కిన్ ఏరియా మాత్రం బ్రైట్గా కనిపిస్తుంది. ఈ బ్రైట్గా కనిపించినటువంటి ఈ స్కిన్ ఏరియాకి కంట్రోల్ you చెప్పండి. కంట్రోల్ you చెప్పి సాచురేషన్ పెంచుకోండి. అదర్వైజ్ ఏంటంటే ఆల్ట్ ఐఏవి అంటే వైబ్రెన్స్ అయినా పెంచేయండి. లేదు వైబ్రెన్స్ నాకు తెలియట్లేదు అంటే కంట్రోల్ బి చెప్పండి. కంట్రోల్ బి అంటే కలర్ బ్యాలెన్స్. కలర్ బ్యాలెన్స్లో రెడ్ పెంచండి, ఎల్లో పెంచండి, మిడ్ టోన్స్లో, హైలైట్స్లో ఏంటంటే బ్లూస్ని పెంచండి. ఆటోమేటిక్గా ఆ బ్లాక్గా ఉన్న పర్సన్ అనేది వైట్గా మారిపోతుంటారు. ఇదైతే ట్రై చేయండి. ఇంకా లేదు, ఇంకా బ్లాక్గా ఉన్న పర్సన్ నాకు వైట్గా కావాలి అని అనుకున్నారే అనుకోండి, ఏదైతే ఫోటో ఉందో బ్లాక్గా ఉన్న పర్సన్ది దాన్ని కంట్రోల్ చేసి చెప్పేయండి. దాని మోడ్ని స్క్రీన్ మోడ్ పెట్టేయండి. స్క్రీన్ మోడ్ ఎప్పుడైతే పెట్టారో ఫోటో అనేది బ్రైట్గా మారిపోతుంది. దానికి మాస్క్ అనేది పెట్టి ఇప్పటిలానే ఆల్ట్ బటన్ పట్టుకొని ఇలా కెమెరా వంటి సింబల్ని క్లిక్ చేసిన వెంటనే మాస్క్ అనేది అప్లై అయిపోతుంది. మాస్క్ అనేది అప్లై అయిన వెంటనే మీరు ఏంటంటే స్మూత్ బ్రష్ తీసుకొని ఎక్కడైతే ఫేస్ ఏరియా రివీల్ చేయాలనుకుంటున్నారో వాటిని వైట్ ఫోర్గ్రౌండ్ కలర్ అనేది వైట్ ఉండాలి, దాని ద్వారా రివీల్ చేసుకోండి. రివీల్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే మాస్క్ అనేది సెలక్షన్లో ఉండకూడదు, ఫోటో అనేది సెలెక్షన్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ బి అదే కలర్ బ్యాలెన్స్ అయినా చేయండి, లేదంటే హ్యూ అండ్ సాచురేషన్ అయినా పెంచండి, లేదంటే వైబ్రెన్స్ అయినా పెంచండి. దీని ద్వారా ఏంటంటే ఆ పర్సన్ అనేది వైట్గా మారిపోతారు.
సరేనా? ఈరోజు వీడియో అయితే చాలా చిన్నది, బట్ ఏంటంటే ఇది కూడా మీకు హెల్ప్ అయ్యేటటువంటి వీడియో. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. వీడియో చివరి వరకు చూసిన మీ అందరికీ thank you. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింది కామెంట్ బాక్స్లో అడిగేయండి. మరొక కొత్త టాపిక్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. నేను మీ photoshopguru.